అందరికీ నమస్కారం. ఈ రోజుల్లో థైరాయిడ్ కేసులు బాగా పెరుగుతున్నాయి. ఒకప్పుడు చాలా తక్కువ ఉండేవి, కానీ ఇటీవల బాగా పెరుగుతున్నాయి. ఆ థైరాయిడ్ ఎందుకు వస్తుంది అన్నది మనం ఇంకొక వీడియోలో డిస్కస్ చేస్తున్నాం ఆల్రెడీ. సో ఈ థైరాయిడ్ వల్ల అసలు బరువు ఎందుకు పెరుగుతారు? థైరాయిడ్ అనేది గ్లాండ్, దానివల్ల బరువు ఎందుకు పెరుగుతారు అంటే హైపోథైరాయిడిజం అంటాం. అంటే థైరాయిడ్ గ్లాండ్ మన గొంతు దగ్గర ఉంటుంది. అదేం చేస్తుందంటే థైరాక్సిన్ అని ఒక హార్మోన్ సెక్రెట్ చేస్తుంది. ఆ హార్మోన్ ఏం చేస్తుందంటే మన బాడీలో ఉండేటువంటి అన్ని జీవక్రియలని మేనేజ్ చేస్తూ ఉంటుంది. అంటే హార్ట్ ఫంక్షన్ కావచ్చు, హార్మోన్ సెక్రెషన్ కావచ్చు, ప్లస్ బ్లడ్ సర్క్యులేషన్ కానీ, ప్లస్ మనం మాట్లాడడం కానీ, చూడడం, పొద్దున్న లేచినప్పటి నుంచి చేసేటువంటి మొత్తం యాక్టివిటీని కంట్రోల్ చేసేది థైరాయిడ్, థైరాక్సిన్. సో ఈ రీజన్ ఏదైనా కానీ మన థైరాయిడ్ గ్లాండ్ నుంచి ఆ థైరాయిడ్ థైరాక్సిన్ సెక్రెషన్ అనేది తగ్గుతుంది. సెక్రెషన్ తగ్గితే ఏమవుతుందంటే మన బాడీ ఫంక్షన్ చేసేటువంటి మెటబాలిక్ రేట్ పడిపోతుంది. మెటబాలిక్ రేట్ పడిపోవడానికి ఖర్చు పెట్టదు బాడీ, అంతా స్లగ్గిష్గా ఉంటుంది. ఇప్పుడు ఇక్కడి నుంచి పది అడుగులు నడవడానికి పది క్యాలరీలు ఖర్చు అయ్యాయంటే ఎప్పుడైతే ఆ థైరాక్సిన్ తక్కువ అవుతుందో ఆ పది అడుగులు వేయాలని అనిపించదు. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఎక్కడ కూర్చున్న వాళ్ళు అక్కడ కూర్చుంటారు, నీరసంగా ఉంటుంది. ఒకవేళ వేసినా ఆ పదడు పది అడుగులు వేయడానికి పది క్యాలరీల బదులు ఐదు క్యాలరీలు ఖర్చు చేస్తుంది. దాంతో ఏమవుతుందంటే ఖర్చు పెట్టాల్సింది తక్కువ అయ్యేసరికి మిగిలిన దాన్ని ఫ్యాట్గా కన్వర్ట్ చేస్తుంది లివర్. ఫ్యాట్గా కన్వర్ట్ చేసి దాన్ని ఫ్యాట్ సెల్స్లో స్టోర్ చేసేస్తూ ఉంటుంది. అందుకని వెయిట్ పెరుగుతారు. అలాగే ఈ థైరాక్సిన్కి సంబంధించినటువంటి దానిలో టీఎస్హెచ్ అని చెప్పి ఉంటుంది, థైరా సో అదొకటి, ఎఫ్ఎస్హెచ్ అని చెప్పి ఉంటుంది, ఎల్హెచ్ అని చెప్పి ఉంటుంది. సో ఇటువంటి హార్మోన్స్ వస్తాయి థైరా థైరాయిడ్ గ్లాండ్ నుంచి. అది వెళ్ళి మన పీరియడ్స్ రెగ్యులర్ అయి కావాలి అంటే ఆ ఎఫ్ఎస్హెచ్ ఎల్హెచ్ కావాలా. కానీ అవి ఎప్పుడైతే తక్కువ వస్తాయో, దీని ఫంక్షన్ తక్కువ ఉంటుందో, పీరియడ్స్ రెగ్యులర్ రావు. పీరియడ్స్ రెగ్యులర్ రాకపోయేతలకే హార్మోన్ల ఇంబ్యాలెన్స్ వస్తుంది. హార్మోన్ల ఇంబ్యాలెన్స్ వస్తే మళ్ళీ మెటబాలిక్ రేట్ పడిపోతుంది, మళ్ళీ క్యాలరీస్ తక్కువ ఖర్చు పెడుతుంటాం, వెయిట్ ఆటోమేటిక్గా పెరుగుతుంది. సింపుల్. ఇదంతా ఒకదానికొకటి లింక్. సో ఇండైరెక్ట్గా ఇదేం చేస్తుందంటే థైరాయిడ్ గ్లాండ్ మిగతా గ్లాండ్స్ని కూడా ఇన్ఫ్లుయెన్స్ చేసేస్తుంది. అందుకే వెయిట్ పెరగడం జరుగుతుంది. కాబట్టి థైరాయిడ్ ప్రాబ్లం ఉన్న వాళ్ళకి ట్యాబ్లెట్స్ ఇస్తారు, థైరాక్సిన్ ట్యాబ్లెట్స్ అవి. అంటే ఆ గ్లాండ్ ప్రొడ్యూస్ చేసేటువంటి హార్మోన్ని ట్యాబ్లెట్ రూపంలో ఇస్తారు. దానివల్ల అది ఆ రోజుకి ఆ రోజుకి గ్లాండ్ చేయాల్సిన పని ఈ ట్యాబ్లెట్ చేస్తుంది. కాబట్టి కొంతవరకు వెయిట్ అనేది పెరగకుండా ఉంటుంది. వెయిట్ అనేది సెకండరీ అండి థైరాయిడ్ గ్లాండ్కి. మిగతా ఇంటర్నల్ హార్మోన్స్ డ్యామేజ్ కావద్దు, మిగతా ప్రాబ్లమ్స్ రావద్దు, అందుకని సేఫ్ సైడ్ ఇస్తారు. కాబట్టి ఈ థైరాయిడ్ గ్లాండ్ ఉంటే ఎందుకు వెయిట్ పెరుగుతారో తెలుస్తుంది కదా. మీరు ఈ వీడియో చూసారంటే మీరు ఏదో ఇంట్రెస్ట్ ఉన్నట్టే, అంటే వెయిట్ పెరుగుతున్నారని అర్థం కదా. తినకపోయినా కానీ లావు అవ్వడం అంటే ఎందుకు అవుతుందంటే ఇది థైరాయిడ్ గ్లాండ్ ప్రాబ్లం. కాబట్టి థైరాయిడ్ గ్లాండ్ ఉన్నప్పటికీ కూడా మీరు వర్కౌట్ చేయండి. ఇప్పుడు మామూలు వాళ్ళు పది నిమిషాలు చేసే వర్కౌట్ మీరు పదిహేను నిమిషాలు చేయాలి. అంటే ఎక్కువ క్యాలరీస్, ఎందుకంటే మెటబాలిక్ రేట్ తక్కువ ఉంది. సో మామూలు వాళ్ళు చేసే పనికి పది క్యాలరీలు ఖర్చు అయితే మీకు ఐదే ఖర్చు అవుతాయి ఆ పనికి. అందుకని మామూలు వాళ్ళు చేసేదానికన్నా కూడా మీరు ఎక్కువ వర్కౌట్ చేస్తే ఆటోమేటిక్గా క్యాలరీస్ ఖర్చు అయిపోతాయి. సో తగ్గుతారు, వెయిట్ తగ్గుతారు. వెయిట్ తగ్గాలంటే అదొకటే మార్గం. నాకు థైరాయిడ్ ఉంది కదా అందుకే నేను వెయిట్ తగ్గట్లేదని మాత్రం అనుకోవద్దు. మీ బాడీలో థైరాయిడ్ ప్రాబ్లం రావడం అనేది ఒక పార్ట్ అంతే, దాన్ని మీరు పెంచుకోవచ్చు, మీ చేతిలోనే ఉంది, మిమ్మల్ని మించి లేదు. ఈవెన్ మీరు రెగ్యులర్ వర్కౌట్ చేసి కొన్ని ప్రాణాయామం ఉంటాయి, సంజీవిని ప్రకృతాశ్రమంలో మహాయోగ క్రియని ట్వంటీ త్రీ ముద్రస్తో ప్రాణాయామం చేయిస్తాం మేము. అది చేశారనుకోండి మీ థైరాయిడ్ ఫంక్షన్ కూడా ఇంప్రూవ్ అవుతుంది. ముందు ఇనిషియల్గా మీరు వాడేటువంటి ట్యాబ్లెట్ డోస్ తగ్గుతూ వస్తుంది, ఆ తర్వాత డోస్ పూర్తిగా కూడా కట్ చేయొచ్చు. ఒక సిక్స్ మంత్స్ కష్టపడితే మీరు వితౌట్ ఎనీ ట్యాబ్లెట్స్ మీ థైరాక్సిన్ సెక్రెషన్ బాగా వస్తుంది. అటువంటి అద్భుతమైనటువంటి మెథడ్స్ యోగాలో ఉన్నాయి. ఈ యోగా గురించి మీరు నేర్చుకోవాలంటే మీరు ఏం మా ఆశ్రమానికి రావక్కర్లేదండి. మీకు తెలిసినటువంటి బుక్స్ కానీ ఏదైనా సరే వాటిలో చూసుకోవచ్చు. ప్లస్ మీకు తెలిసిన దగ్గరలో ఎవరిని అడిగినా కానీ చెప్తారు దాని గురించి. అలాగే మా సంజీవిని ప్రకృతి ఆశ్రమం అనేవి ఆన్లైన్ యోగా క్లాసెస్ కూడా అవుతుంటాయి, మార్నింగ్ సిక్స్ టు సెవెన్. ఆ టైంలో మీరు అటెండ్ అయినా కానీ మేము నేర్పిస్తాం ఆ క్లాసెస్ ఎలా అన్నది. సో వీటిని చూసుకోవచ్చు మీరు. కాబట్టి వెయిట్ పెరుగుతున్నామని మాత్రం ఎప్పుడు కంగారు పడద్దు. కొంచెం క్యాలరీస్ తక్కువ తీసుకోండి, ఫ్రూట్స్ ఎక్కువ తీసుకోండి. ఫ్రూట్స్ ఎక్కువ తీసుకోండి, వెయిట్ బాగా తగ్గుతారు. అలాగే తీసుకునేటువంటి క్యాలరీస్ కూడా స్లోగా డైజెస్ట్ అయ్యేటువంటి తీసుకోండి. అంటే బ్రౌన్ రైస్ తీసుకోవడం ఒకటి, ప్లస్ గింజలు ఎక్కువ వాడడం ఒకటి, ప్లస్ దాల్ దాల్ కూడా పై పొట్టుతో తీసుకోవడం ఒకటి, ఎటువంటి చేసుకుంటూ వాకింగ్ చేసుకోవడం, వర్కౌట్ చేసుకోవడం, ఎటువంటి ఏదైనా చేసుకున్నా కానీ వెయిట్ తగ్గిపోతారు. థైరాయిడ్ ఉంది కాబట్టి మనం వెయిట్ తగ్గదు అనే ఒక విధమైనటువంటి ఆ ఫ్రస్ట్రేషన్లోకి మాత్రం పోవద్దు. మీరు డిప్రెషన్కి పోయి ఫ్రస్ట్రేషన్ పోయారనుకోండి ఇంకాస్త వెయిట్ పెరుగుతారు. కాబట్టి ఇటువంటి మనకు హార్మోనల్ ప్రాబ్లమ్స్ ఉన్నా కానీ మనం బయటపడవచ్చు, తప్పకుండా బయటపడవచ్చు. దీని గురించిన సందేహాలు ఏమైనా ఉంటే మాకు మెసేజ్ చేయండి. హైదరాబాద్ చిలుకూరు బాలాజీ టెంపుల్ దగ్గర ఉండేటువంటి మా సంజీవిని ప్రకృతి ఆశ్రమానికి కూడా మీరు రావచ్చు. అక్కడ ఎటువంటి డౌట్స్ ఎన్ని ఉన్నా కానీ మనం క్లారిఫై చేసుకొని వెళ్ళొచ్చు. అక్కడ ప్రకృతి ఆహారం కూడా మేము ఇస్తాం. వెయిట్ తగ్గడానికి పనికొచ్చేటువంటి ఆహారం మీకు పెడతాం. అక్కడ టేస్ట్ చేయొచ్చు మీరు. కావాలంటే అక్కడికి వచ్చి చూడండి. ఇది పూర్తిగా ఉచితం అండి. సో మరోసారి మరొక వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. నమస్తే.